నమస్తే. తెలంగాణలో బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకుంటుందనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో కేసీఆర్ ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఢిల్లీ పర్యటనలో కేసీఆర్ ఎవరిని కలుస్తారనే విషయం స్పష్టత లేదు. ఇదే సమయంలో తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు అక్రమాలను వెలుగులోకి తెస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిలో భాగస్వామ్యం ఉన్న ఏ ఒక్కరిని వదలబోమని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ అధినేత వ్యూహాత్మకంగా మోదీకి చేరువ అవుతున్నారనే వాదన వినిపిస్తోంది. బీజేపీ తోడైతే పార్లమెంటు ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో విజయం సాధించవచ్చనే ఆలోచనతో ఉన్నారని తెలుస్తోంది. ఆ విషయంలో బీజేపీ పెద్దలను కేసీఆర్ కలుస్తారని ప్రచారం జరుగుతోంది. బీజేపీ అగ్రనేత అమిత్ షా ఇటీవల మాట్లాడుతూ ఎన్డీఏతో కలిసి వచ్చేందుకు చాలా పార్టీలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయని తెలిపారు. త్వరలోనే ఎన్డీఏలో కొత్త మిత్రుల చేరికలు ఉంటాయని అన్నారు. ఆ వ్యాఖ్యలను బట్టి తాజాగా కేసీఆర్ ఢిల్లీ పర్యటనకు వెళ్తుండటం పొత్తు కోసమే అనే వాదనకు బలం చేకూరుతోంది. అయితే బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోబోమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తేల్చి చెప్పారు. రాష్ట్రంలోని అన్ని స్థానాలకు బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తుందన్నారు. ఎవడైనా బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అని మాట్లాడితే లాగి చెంప చెల్లుమని కొట్టండి అని కూడా కిషన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ తో బీజేపీ పొత్తు అనే దుష్ప్రచారాన్ని నమ్మకండి అని విజ్ఞప్తి చేశారు. మెడ మీద తలకాయ లేనోడే బీఆర్ఎస్ తో పొత్తు మీద మాట్లాడుతున్నాడు అని కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. కిషన్ రెడ్డి పైకి పొత్తు లేదని చెబుతున్నా ఎవరూ నమ్మడం లేదు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కూడా. తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తామని, పదికి పైగా స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ఎంపీ లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు. అయితే అంతర్గతంగా పొత్తులపై చర్చలు సాగుతున్నట్టు తెలుస్తోంది. ఓటమి తర్వాత బీఆర్ఎస్ ఇబ్బందులు ఎదుర్కొంటోంది. ఇప్పటికే పెద్దపల్లి ఎంపీ హస్తం గుటికి చేరుకున్నారు. చేవెళ్ల, జహీరాబాద్, ఖమ్మం ఎంపీలు జాతీయ పార్టీలతో సంప్రదింపులు జరుపుతున్నారు. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ భావించిన టి రాజయ్య కూడా పార్టీ మారిపోయారు. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసేందుకు ప్రయత్నించారని మాజీ మంత్రి మల్లారెడ్డి ప్రకటించారు. పార్లమెంటు ఎన్నికల్లో జాతీయ పార్టీల ఎజెండాతోనే ఎన్నికలు జరుగుతున్నాయన్న అభిప్రాయంతో పార్లమెంటు ఎన్నికల బరిలో జాతీయ పార్టీల నుంచి పోటీ చేసేందుకు గులాబీ నేతలు ఆసక్తి చూపిస్తున్నారు. నిజామాబాద్ నుంచి కూడా కొత్త అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సి వస్తోంది. కేసీఆర్ మెదక్ నుంచి పోటీ చేస్తారని గతంలో అనుకున్నారు. కానీ ఇప్పుడు మాజీ కలెక్టర్ పేరు వినిపిస్తోంది. కవిత, కేటీఆర్ అలాగే కేసీఆర్ ఎవరూ లోక్సభ బరిలో దిగడం లేదు. ఒకవేళ బీజేపీతో పొత్తు ఉంటే క్యాడర్లో నాయకుల్లో జోష్ వస్తుందని బీఆర్ఎస్ నాయకత్వం భావిస్తోంది. అలాగే బీజేపీకి లోక్సభ ఎన్నికలు కీలకం కావడం, నాలుగు వందల టార్గెట్ పెట్టుకోవడంతో గులాబీ పార్టీతో జత కడితే మరిన్ని సీట్లు వస్తాయని ఆ పార్టీ కూడా భావించవచ్చు. ఇక బీజేపీ నేతలు పొత్తు లేదని చెబుతున్నా బీఆర్ఎస్ గట్టిగా రివర్స్ కౌంటర్ ఇవ్వడం లేదు. పొత్తుల కోసం బీఆర్ఎస్ గట్టి ప్రయత్నాలు చేస్తోందని బీజేపీ నేతలు అంటున్నారు. బీజేపీ హైకమాండ్ కు ప్రతిపాదనలు వెళ్లాయని, ఆ ప్రతిపాదనలపై అంతర్గత చర్చ కూడా జరిగిందని చెబుతున్నారు. కానీ రాష్ట్ర ముఖ్య నేతల నుంచి వ్యతిరేకత వచ్చిందని చెబుతున్నారు. అయితే కేసీఆర్ మాత్రం పొత్తులు పెట్టుకోవాలన్న ఆలోచనలో ఉన్నారంటున్నారు. బీఆర్ఎస్ బీజేపీ పొత్తులు పెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమని, బీఆర్ఎస్ కూడా బీజేపీతో కలిసి మెజారిటీ లోక్సభ సీట్లు గెలుచుకొని ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేయొచ్చని కేసీఆర్ భావిస్తున్నారంటున్నారు. అయితే బీజేపీ రాష్ట్ర నాయకత్వం మాత్రం పొత్తు లేదని అంటోంది. కేసీఆర్ ఢిల్లీ పర్యటన తర్వాత దీనిపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.